ఫ్రెండ్స్, ఈ వీడియో నేను మన కేసీఆర్ గారికి KTR గారికి కౌంటర్ ఇచ్చుకుంటూ పెడుతున్నా. ఈ మధ్య వీడియోలు ఎందుకు తక్కువైనాయంటే వీళ్ళు కొత్తగా ఏం మాట్లాడతలేరు కదా, జంగిల్ మాటలు తప్ప. జంగిల్ మాటలు మాట్లాడే మన ఏమంటారు తత్వం నాదైతే కాదు. అయితే కేసీఆర్ గారు KTR గారు మీకు ఒక విషయం ఏం చెప్తున్నా అంటే, మొదట KCR గారికి ఏం చెప్తున్నానంటే, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పెట్టి ఏదో తీర్మానం చేసి మైక్లో రెండు మాటలు మాట్లాడగానే దేశ్ కా నేత కేసీఆర్, దేశ్ కా నేత కేసీఆర్ అని చెప్పి మీ పోరలు రోల్లిండ్రు. గాళ్లకు ఇగో మీ అస్తిత్వం, మీ అవకాశ్ పరిచయం చేస్తున్న భారతదేశంలో. మీరు ఈ బీఆర్ఎస్ పార్టీ పెట్టి అంటే బీఆర్ఎస్గా కన్వర్ట్ చేస్తున్నారు కదా టీఆర్ఎస్ని. ఈ కన్వర్జన్ కిట్ల ఏదైతే ఉన్నదో కేసీఆర్ కిట్లకి కన్వర్జన్ కిట్ ఏదైతే మీరు చేసిర్రో ఇందులో మీ అవకాశం ఏంటంటే మీరు ఎంతమందికి ఆహ్వానం పలికిర్రో దేవుడెరక, కానీ వచ్చింది మాత్రము మన కుమారస్వామి. ఇక నాకు అర్థమైంది ఏంటంటే యావత్ భారతదేశంలో పని పాట లేని ఒక నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే కుమారస్వామి. సరేలే మన కేసీఆర్ గారికి ఆఖరికి ఒక కుమారస్వామి అన్న గత అయిందని మేము అనుకుంటే, మొన్న కర్ణాటకలకు పోయి ఆలలో ఆలదే మాలో మాదే ఏదో జర మిత్రపక్షం పిలిచింది కదా అని వచ్చినట్టు ఆయన ట్వీట్ కొట్టే. ఇగో ఇది మీ అవకాశం. ఇక వేరే వాళ్ళు అయితే మిమ్మల్ని సుట్టి ఇట్లా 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 వాడేసారు భారతదేశం మొత్తంలో. ఇగో ఇది. అయితే నేను ఏమంటున్నా అంటే కేసీఆర్ గారు మీకు ఒక నేను సూచన ఇస్తున్నా, ఒక సజెషన్ ఇస్తున్నా. ఏందనంటే మీరు మీ జాతీయ పార్టీ పెట్టేటప్పుడు ఏం చేయరు అని అంటే, ఇప్పుడు పెట్టిరు కదా, ఇక పెట్టేసిరు కదా, ఎట్లా పెట్టిరు కాబట్టి పోయి మీ మిత్రపక్షం మీ బాబామూర్తుల పార్టీలు ఉన్నాయి కదా, ఎంఐఎం పార్టీ, వాళ్ళు కూడా ఆల్ ఇండియా పార్టీ, వాళ్ళది కూడా, వాళ్ళకు కూడా నేషనల్ స్టేటస్ ఉన్నది. నేషనల్ స్టేటస్ రాగానే ఓ దేశ్ కా నేత గారు ప్రైమ్ మినిస్టర్ అయిపోయినట్టు, క్యాబినెట్ ఫామ్ చేసినట్టు ఏందో ఏమో ఈ పీకుడు లొల్లులు స్లోగన్లు నాకు అర్థం కావు. పోయి ఒకసారి అసదుద్దీన్ ఓవైసీ గారితో మాట్లాడు. ఏమన్నానంటే, అసద్ భాయ్ ఆప్కా భీ నేషనల్ పార్టీ అయినా తో మసలా మేరకు పూరా సమజాయియే అని చెప్పి చెప్పుర్రు. ఆయన చెప్తాడు, అరే కేసీఆర్ సాబ్ క్యా కరూ మే, ఇతనే ఇతనే ఇన్ని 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 ఎలక్షన్లు కంటెస్ట్ చేస్తే నాకు చెంచా పెట్టి చటాక్ గీక్తే చటాక్ వెళ్ళలే నాకు ఓట్లు, ఏడో గాడ గేడో ఏదో కొట్టుకున్న ఆడేడో కొట్టి కానీ అంత సీన్ లేదని అంటాడు. ఉన్నమాట చెప్పాలంటే అసదుద్దీన్కు ఉన్నంత పాపులారిటీ మీకు చటాక్ కూడా లేదు ఆల్ ఓవర్ ఇండియాలో. తెలంగాణ గల్లీ లీడర్ మీరు. అందులో తెలంగాణ యువకులను గిట్లా మీరు అడిగినారు అనుకో, కేసీఆర్ గారి అస్తిత్వం ఏంది అని అంటే వాళ్ళు క్లియర్ కట్గా చెప్తారు, ఆయన గల్లీ లీడర్ కూడా కాదు, గలీజ్ లీడర్. ఈ మాట ఎందుకంటున్నా అంటే యావత్ తెలంగాణ యువత మీ జంగిల్ మాటలకు ఇలా సాక్ష్యమైంది, మీ గలీజ్ మాటలకు ఇలా సాక్ష్యమైంది. అందుకే మిమ్మల్ని గల్లీ లీడర్ కూడా కాదు, గలీజ్ లీడర్ అని చెప్పి సంబోధిస్తారు. ఇది మీరు యాద పెట్టుకోరు. మీరు మాట్లాడతారు కదా బీపులు వచ్చే మాటలు, ఇది గుర్తుపెట్టుకోరు. అరే ప్రాంతీయవాదం తెలంగాణ కోసం పుట్టిన తెలంగాణ జాతిపిత అని చెప్పి అడ్డమైన పీకుడు ముచ్చట్లు మాట్లాడిపిస్తున్నా కేసీఆర్ గారికి నేను ఏమడుగు అడుగుతున్నానంటే, ఇవాళ తెలంగాణ విడిచిపెట్టి మీకు ఈ దేశం ఏం ప్రాబ్లంలో ఉన్నదని చెప్పి పోతానంటున్నారు, నాకు అర్థమవుతలేదు. నేను ఈ ముచ్చట ఎందుకు అంటున్నానంటే, ఆర్థిక వ్యవస్థ లేదు భారతదేశంలో అని చెప్పి మాట్లాడతారు కదా, మళ్ళా మీ కొడుకు చాలా చాలా పీకుడు ముచ్చట్లు మాట్లాడతారు కదా. ఏమన్నానంటే మా ఫండ్స్ తీసుకుపోయి బీహార్లో పెడుతురు, మా ఫ్రెండ్స్ తీసుకుపోయి ఉత్తరప్రదేశ్లో పెడుతురు, మా ఫ్రెండ్స్ తీసుకుపోయి ఆడిస్తున్నారు అని చెప్పి మాట్లాడతారు కదా. కోఆపరేటివ్ ఫెడరలిజం అని అంటే తెలిసినోడు కూడా ఇట్లా మాట్లాడతాడా?
ఫస్ట్ క్వశ్చన్, మీకు ఆర్థిక వ్యవస్థ తెలుసా? ఇప్పుడు అది పక్కకు పెట్టి రాజకీయాలు మాట్లాడుకుందాం. కేసీఆర్ గారు ఏందనంటే, మీ కొడుకన్న మాటలకు మీరన్న మాటలకు ఇవాళ పోయి మీరు ప్రాంతీయవాదంతో తెచ్చుకున్న ఈ పార్టీని కన్వర్టెడ్ టు భారతీయ రాష్ట్ర సమితిని ఆంధ్రాలో పోయి ఓట్లు అడుగుతారా? ఉత్తరప్రదేశ్లో పోయి మా పైసలు తిన్నోళ్ళు మీరు అని చెప్పి ఓట్లు అడుగుతారా? కాకరిచ్చుంచుతారు మీ బీఆర్ఎస్ పార్టీ యావత్ భారతదేశంలో. ఇది మీ చరిత్ర, ఇది మీరు యాద పెట్టుకోరు. అండ్ కమింగ్ టు KTR, ఇక నేను ఏకవచనంలోనే సంబోధిస్తా, ఎందుకనంటే అసలు మీరు పోగొట్టుకున్నారు KTR, మీరు పోగొట్టుకున్నారు. పరమ పూజనీయ మోహన్ భగవత్ గారి పైన ఏం మాట్లాడుతున్నావు? ఆయన వార్డు మెంబర్గా గెలుస్తారా, ఆయన ఇట్లా అన్నారు అట్లా అన్నారు ఏదో మాట్లాడుతున్నారు. అయితే నీకు ఒక మాట ఏం చెప్తానంటే, ఒక 1 year 1.5 year కిందను ముఖ్యమంత్రి KTR, CM KTR, CM KTR అని పైసలు ఇచ్చి మాట్లాడిపించినవో, లేకపోతే వాళ్ళు నీకు భయానికి మాట్లాడినరో, భక్తితో మాట్లాడినరో, అదిగా నేను మీకు ఇడిచిపెడతా కానీ ఆ టాపిక్ మాట్లాడా కానీ, బరాలైతే మిమ్మల్ని ముఖ్యమంత్రి లేక ప్రొజెక్ట్ చేద్దామని అనుకుంటే మీ సొంత తండ్రి మైకు పట్టుకొని చెమడాలు తీస్తా, తోలు తీస్తా, 10 సంవత్సరాల వరకు నేనే ముఖ్యమంత్రిని అని చెప్పి ఇవాళ జాతీయ పార్టీ పెట్టి నేను ప్రధానమంత్రిని అని చెప్పి స్లోగన్లు చెప్పించుకుంటున్నాడు. ఎంత ఫికిల్ మైండ్ మీ పార్టీ, ఎంత ఫికిల్ మైండ్ మీ కుటుంబం. ఇప్పుడు నేను చెప్పాల్సిన క్రక్స్ ఆఫ్ the matter ఏంటంటే, KTR మీ సొంత తండ్రే నీ రాజకీయ చరిత్ర మీద కాకరి చుంచిండు అంటే మీ తండ్రికే నీ మీద నమ్మకం లేదు. నువ్వు ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అంటే క్రక్స్ ఆఫ్ the matter నేను ఎందుకన్నా అంటే, నీ తండ్రి లేకపోతే ఒక రాజకీయ పార్టీల సభ్యత్వం తీసుకునే అవకాశం లేదు KTR నీకు. మీరా నువ్వా ఇలా పరమ పూజనీయ మోహన్ భగవత్ గారి గురించి మాట్లాడుతున్నావు? వాళ్ళు చేసిన త్యాగాలు తెలుసా మీకు? ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేసిన త్యాగాలు మీకు తెలుసా? కుటుంబాన్ని పోషించుకుంటా వచ్చే తరతరాలకు రాజకీయ భోగాలు అంటగట్టుకుంటా బంగారు తెలంగాణ అని చేసి బంగారు కుటుంబాన్ని చేసుకొని, అరే అలా మీరు ప్రాంతీయ స్థాయిలో ఉంటేనే జాతీయ స్కాములు బయటపడుతున్నాయి, బయట ఆరోపణలు. మీరు జాతీయ స్థాయిలోకి వస్తే అంతర్జాతీయంగా స్కాములు చేస్తారా నాయన. ఇది ఒక్క మాటలో చెప్పాలనంటే భారతీయ రాష్ట్ర సమితియా భారత రాష్ట్ర సమితి పేరు పెట్టుకోరు కదా, వీళ్ళందరికీ చెప్తున్నా, తెలంగాణ ప్రజలకు ఎస్పెషల్లీ చెప్తున్నా, ఈ మునుగోడు ఎలక్షన్స్ మనం గట్టిగా తీసుకుందాం, బంపర్ మెజారిటీతోని మనము రాజగోపాల్ రెడ్డి గారిని గెలిపించుకుందాం. మీకు పోకడు ఉంటే ప్రజలే అన్నారు అక్కడ మునుగోడు ప్రజలు, దమ్ముంటే కేసీఆర్ కేటీఆర్ని పోటీ చేయమని మునుగోడులో అన్నది. ఓట్ గెలుపు అనేది డిసైడ్ అయిపోయింది. భారతీయ జనతా పార్టీ మెజారిటీ ఎంత అన్నది మునుగోడు ఎలక్షన్. దమ్ముంటే బస్తీమే సవాల్. మునుగోడు మన రాజన్న చెప్పిన మాటకు KTR స్పందించాలి. ఆయన రాజకీయ సన్యాసం తీసుకుంటారన్నాడు, లేకపోతే నువ్వు దానికి రిప్లై రుజువు చేయకపోతే రాజకీయ సన్నాసి అయిపోతావు అని చెప్పి నేను KTR కూడా ఈ ముఖాన్ని హెచ్చరిస్తున్నా. తెలంగాణ ప్రజలకు నేను చెప్తుంది ఏంటంటే, చాలాసార్లు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ కుటుంబ పార్టీ తెలంగాణలో ఇగిరం లేని పీనుగులు ఇవి మోసేటోళ్ళ మీదనే ఎరుగుతున్నాయి. భారత్ మాతాకి జై.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.